హలో హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మీకోసం స్వీట్ రెసిపీ అండి, చాలా చాలా బాగుంటుంది. అది కొబ్బరి లడ్డు అండి. చూసారు కదా, చాలా చాలా జ్యూసీ అండ్ టేస్టీగా ఈరోజు మీకు కొబ్బరి లడ్డూని చూపించబోతున్నాను. కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొబ్బరి లౌజులు అని కూడా అంటారు కదండి, అది చూపించబోతున్నాను. దానికోసం ముందుగా నేను 2 కొబ్బరి చిప్పలు తీసుకొని కొబ్బరి రిమూవ్ చేసేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన వీటిని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు మనం ఆరబెట్టుకున్నామంటే దానిలో ఉన్న మాయిశ్చర్ అంతా పోతుందండి. ఆ తర్వాత కొబ్బరికి బ్యాక్ పార్ట్ నల్లగా ఉంది కదండి, దాన్ని బ్రౌన్ కలర్లో ఉంది కదా, దాన్ని తీసేస్తే మనకి పిల్లలకి అనేది దగ్గు అనేది రాకుండా ఉంటుంది. చాలామంది కొబ్బరి తింటే దగ్గు వస్తుంది దగ్గు వస్తుంది అనుకుంటారు కదండి, దానివల్లనే అది తీసేసి మీరు చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నేను అలానే చేశాను. అయితే కొబ్బరిని మిక్సీ జార్లో తీసుకొని ఆ తర్వాత కొబ్బరిని మనం మరీ మెత్తగా చేయకుండా కొబ్బరి తురిమినట్టుగా రావాలండి. అలా వస్తేనే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొబ్బరి ఇలా తురిమినట్టుగా చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనం పాకం కోసం ఒక మందపాటి గిన్నెని తీసుకొని దానిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని ఈ గిన్నెతో మెజర్ చేస్తే 2 కప్స్ వచ్చిందండి. 2 కప్స్కి నేను 1 కప్ కొబ్బరి తీసుకున్నానండి. దాన్ని సన్నగా ఇలా తురిమి ఈ ప్యాన్లోకి తీసుకుంటున్నాను. ఆ తర్వాత దీన్ని కొద్దిగా తడిచేటట్టుగా వాటర్ పోసుకోండి, సరిపోతుంది. అలా పోసుకోవడం వల్ల మనకి పాకం అనేది బాగా వస్తుందండి. మరీ ఎక్కువ వాటర్ పోయకుండా తడిచేటట్లు పోసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించేసి బెల్లాన్ని మనం కరిగించుకుందాం. బెల్లం పూర్తిగా కరగకుండా కొద్దిగా కరిగినప్పుడే మనం దీన్ని తీసేసి ఒక స్ట్రైనర్ పెట్టుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే బెల్లంలో ఏమైనా చెత్త చెదారం ఉన్నట్లయితే ఆ స్ట్రైనర్ ద్వారా స్ట్రైన్ అయిపోతుంది. చూసారు కదా, వీడియోలో మనకి కొద్దిగా చెత్త అనేది కనిపిస్తుంది కదా, అది రాకుండా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ప్యూర్గా బెల్లం పాకం అనేది బాగుంది. కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల చెత్త రాదు. ఆ తర్వాత మళ్ళీ బౌల్ ఆ గిన్నెని కడిగేసి వాష్ చేసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని పాకం చేసుకోవాలండి. మరీ తీగ పాకం కాకుండా మరీ ముదురు పాకం కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లు అలా పాకం వస్తే సరిపోతుందండి. ఆ తర్వాత పాకం ప్రిపేర్ అయిన తర్వాత మనం దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకోవాలండి. కొబ్బరిని అంతటిని ఆ బెల్లానికి పట్టేలాగా గరిటెతోటి బాగా స్ప్రెడ్ చేసి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం కొద్దిగా సువాసన కోసం ఇలాచి వేసుకుందామండి. ఓకే అండి, దీన్ని కూడా మనం కొబ్బరికి బెల్లానికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ప్యాన్కి సపరేట్ అవుతున్నప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకొని చేతితోటి ఇలా ఉండలాగా చుట్టినట్టయితే, ఉండ వచ్చినట్టయితే మనకి లడ్డు అనేది ఈ మిశ్రమం అనేది ప్రిపేర్ అయినట్లేనండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా లడ్డు వస్తే మనకి రెడీ అయిపోయినట్టే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని మనం ప్యాన్లోంచి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చేతి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మరీ ఆరిపోకుండా కొద్దిగా లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలండి, లేకపోతే గట్టిగా అయిపోతాయి. కాబట్టి ఇలా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలన్నింటినీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో జ్యూసీ జ్యూసీ లడ్డు, కొబ్బరి లడ్డు చాలా చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.